రాష్ట్ర ప్రభుత్వం రథసప్తమిని రాష్ట్ర పండుగగా ప్రకటించిందని, ఇందుకు ఫిబ్రవరి 2, 3, 4 తేదీలలో నిర్వహించనున్న వేడుకల్లో స్వచ్ఛంద సంస్థలు తమ సేవలను వినియోగించాలని ఎమ్మెల్యే గొండు శంకర్ కోరారు. కలెక్టర్ కార్యాలయంలో రథసప్తమి వేడుకలపై అభిప్రాయ సేకరణ కార్యక్రమాన్ని శుక్రవారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే శంకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ భక్తుల రద్దీ ఈ 3 రోజులు ఎక్కువగా ఉంటుందని, ఇందుకు స్వచ్ఛంద సంస్థలు తమ సేవలను ప్రజలకు అందించాలన్నారు. అరసవల్లిలోని దేవాలయ పరిసరాల ప్రజలు తమ ఇళ్లకు విద్యుత్ దీపాలంకరణలు చేసుకోవాలన్నారు. తమ ఇంటి పండుగగా భావించాలని శంకర్ కోరారు. స్వచ్ఛందంగా వాలంటీర్లు తమ సేవలను చేయటానికి కలెక్టరేట్లో తమ పేర్లను నమోదు చేసుకోవాలన్నారు. ఫిబ్రవరి 2న నగరంలోని 80 అడుగుల రోడ్డులో సూర్య నమస్కారాలు ఏర్పాటు చేయనున్నట్లు శంకర్ తెలిపారు. ఈ వేడుకల్లో స్వచ్ఛంద సంస్థల సభ్యులు పాల్గొంటే వారి పేర్లను తప్పనిసరిగా నమోదు చేయించుకోవాలన్నారు. అరసవల్లిలో జరిగే రథసప్తమి వేడుకల్లో ఎటువంటి లోటుపాట్లు రాకుండా ఉన్నతాధికారులు, అధికారులు, పోలీస్ వ్యవస్థతో పాటు స్వచ్ఛంద సంస్థలు సహకరించాలని ఎమ్మెల్యే శంకర్ కోరారు. వీఐపీ, వీవీఐపీల పాసులను రద్దు చేశామని, సామాన్య ప్రజలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా దర్శనం కోసం చర్యలు తీసుకున్నామన్నారు. వీఐపీ, వీవీఐపీలు కూడా 500 రూపాయల దర్శనం టికెట్ తీసుకోవాల్సిందే అన్నారు.
ఈ పండగని, ఈ రాష్ట్ర పండుగని, ఈ ఉత్సవాలని మన జిల్లా సంస్కృతి సాంప్రదాయాల్ని ఇనుమడింపు చేసే విధంగా మనం అందరం కలిసికట్టుగా చేసుకున్నట్లయితే ఇది ఒక మంచి స్పిరిచువల్ సెంటర్గా తయారయ్యి ఒక టూరిజం సర్క్యూట్గా, సర్కిల్గా తయారవుతుంది ఈ శ్రీకాకుళం నియోజకవర్గం, శ్రీకాకుళం జిల్లా. సో ఇదొక మంచి అవకాశం కనుక దీంట్లో ప్రతి ఒక్కరు భాగస్వామ్యం కావాలి. ప్రభుత్వ యంత్రాంగమే కాకుండా స్వచ్ఛంద సేవా సంస్థలు, అలాగే ఇతర ధార్మిక సంస్థలన్నీ కూడా ఇందులో పాల్గొన్నప్పుడే, అలాగే భక్తులు కూడా, ప్రజలు కూడా స్వచ్ఛందంగా వారి యొక్క పార్టిసిపేషన్ ఉండాలనే ఉద్దేశంతో నిన్న చాలా 2-3 అవర్స్ కంటిన్యూస్గా మీటింగ్ పెట్టాం. చాలా విలువైన మనకి సూచనలు, సలహాలు వచ్చాయి. అయినప్పటికీ నిన్న జరిగిన సమావేశం అది అందరికీ ఓపెన్ టు ఆల్, అన్ని పేపర్లలో ఇచ్చాం, అలాగే సోషల్ మీడియాలో ఇచ్చాం, మీ టీవీల్లో అన్ని దాంట్లో మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చాం. ఒక 150-200 మంది వచ్చినప్పటికి కూడా మళ్ళీ ఇంకొకసారి ఇండివిజువల్గా ఇన్విటేషన్గా పిలిచి ఈరోజు సమావేశం పెడదామని డిఆర్ఓ గారికి రిక్వెస్ట్ చేసిన మేరకు ఈఓ గారికి రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు దానికి కూడా సమ్మతించారు. యాక్చువల్గా ఒక పక్క ప్రభుత్వం తాలూకా టాస్క్తో బిజీ షెడ్యూల్తో ఉన్నటువంటి యంత్రాంగం ఈ ఉత్సవాల కోసం గత 3-4 రోజుల్లో ఇదే పని ఉంటూ ఈ రోజు కూడా నిన్న అంత పెద్ద మీటింగ్ పెట్టినప్పుడు కూడా మళ్ళీ ఈ రోజు కూడా ఓన్లీ ఎన్జిఓస్, అలాగే యోగా సెంటర్స్ కొన్ని ఉన్నాయి, వాళ్ళు స్పిరిచువల్ ఆర్గనైజేషన్ వారు, హోటల్ మేనేజ్మెంట్ వారు, వీళ్ళందరికీ కూడా పిలవడం జరిగింది.